నమస్కారం. నా పేరు కె Shailaja. మాది పులివెందుల క పులివెందుల కమిటీ. మాది మా పద్యం తొంభై ఏడవ పద్యం. పంచాక్షరి బీజంబుల నచింతింపగ నేరుగా నా తండాక్లుడై వంచన మెరుగ కులవయ సంచారము చేయునతడు శంభుడు వేమ. పంచాక్షరి పంచాక్షరి అనగా ఓం నమ శివాయ అని ఐదు ఆరు అక్షరములతో కూడుకుని ఉన్నది. పంచాక్షరి అనగా ఐదు అక్షరముల అనే అనేది అనేది ఒకటి కలదని, పంచాక్షరి అనగా ఐదు అక్షరములతో కూడుకున్నదని ప్రశ్న రాగలదు. అయితే అట్లే భాషలో కూడా ఓం నమ శివాయ అనే ఐదు ఐదు అక్షరములు పంచాక్షరి అని అంటారు. పంచాక్షరి అనగా ఐదు అక్షరములు. ఓం నమ శివాయ అనగా ఐదు పంచ పంచాక్షరి, ఒకటి వేరుగా ఉన్నది, అదే అక్షరము. అక్షరము అనగా నాశనం కానిది, క్షరము అనగా నాశనం అయ్యేది, నాశనం కానిది అనగా ఆత్మ అనే ఓం అనగా ఆత్మను సూచిస్తుంది. నమ శివాయ అనగా పంచాక్షరి, పంచాక్షరి అనగా ఆకాశం, అగ్ని, ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి, వీటన్నిటినీ పంచాక్షరి అంటారు. పంచాక్షరి అనే అర్థం ఐదు వాక్యములుగా కలదు. అలాగే ఓం అనగా ఆత్మను సూచిస్తూ, నమః అంటే ఆకాశం, గాలి, ఆ చేతికి దొరకనిగా, నమ శివ శివాయ అనగా అగ్ని, నీరు, భూమి చేతికి దొరికేవిగా, ఓం అను ఒకటవ పదంగా, నమ నమం అనేది రెండవ పదంగా, శివాయ అనేది మూడవ పదంగా చెప్పబడుచున్నది. అలాగే ఎవరైనా పంచాక్షరి అంటే ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి వీటన్నిటినీ నాశనం చేసుకునే వాడుగా, కర్మ అంటని ఓం అన్న ఆత్మను గురించి తెలుసుకుని వాడు కర్మ తన జీవితంలో కర్మయోగరీత్యా కర్మను ఆచరించి కర్మను ఆచరించువాడు శంభుడు వేమ అను ఈ పద్యం వివరణ ఇంతటితో ముగిస్తుంది.